Bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని పోచారం రెవెన్యూ పరిధిలో గల సర్వే నంబర్ రెండు బై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏర్పడ్డ జీపీ లేఅవుట్లో తాము కొన్న ఫ్లాట్లను అక్రమంగా కబ్జాకు గురిచేశారని ఆరోపిస్తూ ఫ్లాట్ల వద్ద ఫ్లాట్ల ఓనర్లు నిరసన తెలియజేశారు. జీపీ లేఅవుట్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొన్న తమ ఫ్లాట్లను అక్రమంగా కబ్జాకి పాల్పడ్డారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. కబ్జా చేసిన భూమితో ఐడిబిఐ బ్యాంక్ లోన్ తీసుకున్నారు. ఈ బ్యాంకు వేలం ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున వేయడానికి నోటీసులు కూడా పత్రికల్లో వెలువరించింది. తమకు చెందిన ఫ్లాట్లను తమకు చెందే విధంగా ప్రభుత్వం న్యాయం చేయాలని, కబ్జాదారులను శిక్షించాలని బాధితులు కోరుతున్నారు.
ఇది survey number two by five, పట్టదారు మల్లారెడ్డి, ఎం మల్లారెడ్డి, పదిహేను ఎకరాల పంతొమ్మిది గుంటలు ఎక్స్టెంట్. ఆయనకి సీలింగ్ డిక్లరేషన్లో ఏడున్నర ఎకరాలు ఎక్సెస్ వస్తే ఆ ఎక్సెస్ని గవర్నమెంట్కి సరెండర్ చేస్తే గవర్నమెంట్ రెండున్నర రెండున్నర ఎకరాలు ఓ ముగ్గురికి అలాట్ చేసింది. మిగిలిన ఎనిమిది ఎకరాలు ఆయన పట్టా. అయితే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మల్లారెడ్డి గారు ఆయనకున్న ఎనిమిది ఎకరాలలో నుంచి రెండు ఎకరాలు నల్లవెల్లి పోచే అనే అతనికి అమ్మిండు. అమ్మిన తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మల్లారెడ్డి ఆరు ఎకరాలు, నల్లవెల్లి పోచయ్య రెండు ఎకరాలు గవర్నమెంట్కు సరెండర్ చేసి ఎస్సీలకి సీలింగ్ పట్టా ఇచ్చిన ఏడున్నర ఎకరాలు మొత్తం కలిపి రమణారావు అనే అతనికి జీపీఏ ఇచ్చి జీపీఏ ద్వారా టోటల్ ప్లాట్స్ అన్ని అమ్మారు. టోటల్ ప్లాట్స్ అన్ని అమ్మిన తర్వాత ప్లాట్ ఓనర్లు ఎంజాయ్ చేస్తున్నారు, మంచిగా హ్యాపీగా ఉన్నారు
బ్రదర్ అనిల్ గారి ఫాదర్ రమణారావు,
రమణారావు. అయితే ఈ మధ్యలో కొన్ని దుష్ట శక్తులు ఇందులో ప్రవేశించి ల్యాండ్ ఓనర్లకి ఆశ పెట్టి వాళ్ళ మీద సేల్ డీడ్లు చేయించుకున్నారు. సేల్ డీడ్లు చేయించుకొని ఈ సేల్ డీడ్లు ఒకటి రెండు మూడు చేతులు మారినట్టు చూపించారు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తానికి డాక్యుమెంట్ ట్రాన్సాక్షన్ అయినట్టు. ఇందులో మెయిన్ కన్ కల్ప్రిట్ శ్రీనివాసరావు అండ్
బాలాగౌడ్, సునీల్ చౌదరి, శ్రీధర్ రెడ్డి.
బాలగౌ బాలగౌడు, సునీల్ చౌదరి, వీళ్ళు శ్రీధర్ రెడ్డి. వీళ్ళు ఏం చేశారు, ఐడిబిఐ బ్యాంకుకి పెట్టి పన్నెండు లక్షల పన్నెండు కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకున్న తర్వాత మమ్మల్ని ప్లాట్లలోకి రానియట్లేదు, పోలీసు వాళ్ళని కట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ మేమంతా ప్లాట్లలో ఎవరి ప్లాట్లకి వాళ్ళు
ప్రహరీ గోడలు పెట్టు
ప్రహరీ గోడలు పెట్టుకుంటే నైట్ నైట్ మొత్తం డిమాలిష్ చేశారు.
ఒక ఆఫ్టర్ టూ త్రీ మంత్స్ తర్వాత
టూ మొత్తం డిమాలిషన్ చేశారు. డిమాలిష్ చేసిన తర్వాత మేము పోలీసు వాళ్ళకి ఈ డిమాలిషన్ గురించి కేసు ఫైల్ చేయమని అప్లికేషన్ ఇచ్చాం, ఎఫ్ఐఆర్ చేయమని.
ఎఫ్ఐఆర్
రాజిరెడ్డి గారు, నేను రాజిరెడ్డి, వాళ్ళు చేయలే, ఇంతవరకు రానియట్లేదు.
చేస్తాం చేస్తాం అంటున్నారు, వెయిట్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అని చెప్తున్నారు.
చేస్తామంటున్నారు, చేస్తామంటలేరు, రా రావట్లేరు. ఇప్పుడు మా ప్లాట్లు మాయి మాకు చక్కగా కావాలి. వాళ్ళవన్నీ దొంగ రిజిస్ట్రేషన్లు, ఆ రిజిస్ట్రేషన్లన్నీ క్యాన్సిల్ కావాలి. Nineteen nineteen seven eighty six eighty eight నుంచి స్టిల్ now position పహానీలలో ప్లాట్లోనే వస్తున్నాయి. ఎక్కడ కూడా అగ్రికల్చర్ ల్యాండ్ అనేది రావట్లేదు.
అందరికి ఎల్ఆర్ఎస్లు కూడా అయిపోయినాయి, ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి అందరి దగ్గర.
ఎల్ఆర్ఎస్లు అయిపోయినాయి, ప్రొసీడింగ్స్ ఉన్నాయి. ఇగో ఇట్లా టీవీ అది కెమెరాలు పెట్టారు.
ఎవరెవరు వస్తున్నారు అనేది చూసి
వాళ్ళు ఎవరు వస్తున్నారు పోతున్నారు చూస్తున్నారు, గుండాల్ని పెడుతున్నారు. మేము రాగానే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు, పోలీసు వాళ్ళు వచ్చి ఆగుండి అంటారు. ఇది జరిగింది. మమ్మల్ని ఘోరమైన ఇబ్బంది పెడుతున్నారు.
దీని వెనక ఎవరో పెద్ద శక్తులు ఉన్నారు.
ఎందుట్లో పెద్ద శక్తులు ఉన్నారు దీని వెనక. ఇంకొకటి దొంగ రిజిస్ట్రేషన్లు, అన్ని వాల్యూ లేని రిజిస్ట్రేషన్లు.
హైడ్రా కంప్లైంట్ ఇస్తే అయిపోతుందా మరి?
ఐటా కంప్లీట్ ఇవ్వాలంటే రోడ్లు కబ్జా పెట్టి చేస్తున్నారని ఇవ్వాలి, అదొకటి ఆ పాయింటే, అది కూడా ఇస్తాము. కనీసం ముందు ఈ పోలీసు
ఆల్రెడీ కోర్టులో కేసు వేసినాము, కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
కోర్టు కేసులు
హైడ్రా కూడా కంప్లైంట్ చేయాలి.
కానీ వీళ్ళు అవి దేన్ని కూడా ఖాతరు చేయడం లేదు.
ఖాతరు చేయట్లేదు.
ఏకశిల ఏడు ఎకరాలు.
ఇక్కడ పోచారం గ్రామంలో ఘట్కేసర్ మండలంలోని survey number two by five Raghavendra Nagar colony అనేది పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మెత్కుపల్లి మల్లారెడ్డి గారు, నల్లవెల్లి పోచయ్య గారు, మిగతా ఒక ఏడు ఏడున్నర ఎకరాలకు ఎస్సీ వాళ్ళు సీలింగ్ అసైన్మెంట్ చేసిన తర్వాత కూడా దాన్ని కలిపి ఒక లేఅవుట్గా చేసి మొత్తం ప్లాట్లు అప్పుడే అమ్మేసినారు. అయినాక వారు చనిపోయిన తర్వాత రెండు వేల సంవత్సరం తర్వాత మొదలైంది ఇంకా ఈ ల్యాండ్ని ఏదో రకంగా కొట్టేసేయాలి, ఏదో రకంగా చేయాలని చెప్పేసి నల్లవెల్లి పోచయ్య అనే వ్యక్తి ఒక్కడే నలుగురికి అమ్మాడు. ఒకటి రెండు వేల నాలుగులో హనుమంతరావు జనార్దన్ రెడ్డి అనే పర్సన్కి అమ్మారు. తర్వాత రెండు వేల ఏడులో అమ్మారు శ్రీనివాసరావు అనే అతనికి. రెండు వేల పదిలో అమ్మారు ఆంజనేయరాజు అనే అతనికి. ఆ ఆంజనేయరాజు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఐడిబిఐ బ్యాంకులో పెట్టేసి లోన్ తీసుకొని ఇప్పుడు వాళ్ళ నుంచి డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్ళి వాళ్ళ నుంచి సబ్ రిజిస్టార్ ఆఫీస్కి పోయి మాకు ప్లాట్ల యజమానులకు రిజిస్ట్రేషన్ కాకుండా చేస్తూ నానా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. దీనికోసమే గత నెల పంతొమ్మిదో తారీఖు నాడు క్లియర్గా ఒకరే పట్టాదారులు ముగ్గురికి అమ్మారండి, నాలుగో వ్యక్తి పోయి బ్యాంకులో పెట్టాడు, లోన్ తీసుకున్నారు, వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది జరుగుతుందని పోలీసు వారిని ఎన్నిసార్లు అడిగినా కానీ వాళ్ళు ఎలాంటి స్పందన ఇది కావట్లేదు. వాళ్ళతోటి ఎవరైతే దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు వాళ్ళతోటి మీటింగ్లు ఏర్పాటు చేశారు, వాళ్ళతోటి మీరు కలిసిపోమని చెప్తున్నారు. మేము ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకుంటే జీపులు వచ్చి పోలీస్ వ్యాన్లు వచ్చి ఆపేస్తున్నాయి, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అదేందో అర్థం కావట్లేదని ఇదే విషయాన్ని క్షుణ్ణంగా ఫోటోలతో పాటు పేపర్ డాక్యుమెంట్ ఎవిడెన్స్తో పాటు ఏసీపీ గారికి, డీసీపీ గారికి, సిపి గారికి, హ్యూమన్ రైట్ కమిషనర్ గారికి, డీజీపీ గారికి ప్రతి ఒక్కరికి రిజిస్టర్ పోస్టర్ ద్వారా అందరికీ లెటర్లు అందజేసినాము. ఆ ఎక్నాలజ్మెంట్ కూడా మీకు ఇస్తాము. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళి మాకు న్యాయం చేయమని చెప్పేసి పోలీసు వారిది ఎట్లా ఉందంటే అది ఆపోజిట్ టు ప్లాట్ ఓనర్స్, వాళ్ళకి ఏం అవసరమో తెలుస్తలేదు. డాక్యుమెంట్ ఎవిడెన్స్ పెడితే అది సివిల్ నేచర్ అని కేసు కొట్టేస్తారు. మా మీదనేమో క్రిమినల్ కేసు మీద కేసులు ఫైల్ చేసినారు మూడు వందల పదకొండు by two thousand twenty four. ఎందుకు మరి మమ్మల్ని అడగాలి కదా అని అంటే వాళ్ళు ఇచ్చారండి, మీరు మీరేదో కబ్జా పెడతారట వాళ్ళ భూమిని అంటారు. ఎనభై ఐదు నుంచి ప్లాట్లు కాలంలో మనకు పట్టాదారు కాలంలో ప్లాట్లను వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా పాస్బుక్ ఇవ్వడానికి హక్కు లేదు, ఏ ఒక్కరు రిజిస్ట్రేషన్ చేయడానికి ఏ రిజిస్టార్ ఆఫీసర్ కూడా రైట్స్ లేవు. ఆ రిజిస్టార్ని కూడా మేము కేసులో యాడ్ చేసి కంప్లైంట్ ఫైల్ చేసినాం. ఈ దీని మీద దర్యాప్తు చేయమని అడిగితే మేము ఇదంతా సివిల్ నేచర్ అండి. సివిల్ నేచర్ అంటే ఏంటి అసలు? దొంగ అంటే ఏంది? ఏదైనా ఏమైనా మొహం మీద పేరు రాసుకొని వస్తాడా సమాజంలో? డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇస్తున్నాం మీకు, దొంగ ఎట్లాగాడో చెప్పండి అని అంటే మా మా పని ఇది కాదంటారు. మరి ఆపే పని మాత్రం మాదని పోలీసులు వచ్చి ప్లాట్ల వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మీరు మీకు కంప్లైంట్ ఇచ్చిన పూర్తి వివరాలు మీకు అందజేస్తాము. మీరు చూడండి ఎలా సివిల్ నేచర్ అవుతుంది, ఎలా దొంగలకు సపోర్ట్ చేస్తున్నారు మీరు. ఈ విషయాలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. స్వచ్ఛందంగా ఒక సిఐడి డిపార్ట్మెంటు లేదా పెద్దలు కల్పించుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అందరికీ నా పేరు రాజిరెడ్డి మార్పాక. నేను మరియు నా మిత్రులు పది మంది కలిసి ప్లాట్లు కొనుక్కున్నాం. ఎప్పుడు టూ థౌజండ్ సిక్స్లో మేము కొనుక్కున్నాము. మాకు అమ్మిన వాళ్ళు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అండ్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో కొనుక్కున్నారు. బిఫోర్ వీళ్ళ డాక్యుమెంట్స్ ఫాల్స్ డాక్యుమెంట్స్ కాకముందు ఒరిజినల్ డాక్యుమెంట్ ఉన్నప్పుడు కొనుక్కున్న ఓనర్స్ మేము పది ప్లాట్స్ మేము కొనుక్కున్నాము. మేము అప్పటి నుంచి మాకు ఎల్ఆర్ఎస్ చేసుకున్నాము. మాకు ఎల్ఆర్ఎస్ కంప్లీట్ అయిపోయింది, ప్రొసీడింగ్స్ కూడా వచ్చినాయి, పర్మిషన్స్ అప్లై చేసుకున్నాము, పర్మిషన్స్ కూడా ఉన్నాయి. మేము గోడ కట్టుకున్నాము. గోడ కట్టుకుంటే ఒక రాత్రికి రాత్రి వచ్చి దొంగతనంగా ఆఫ్టర్ త్రీ మంత్స్ గోడలన్నీ కూలగొట్టినారు మాయి. మేము దీనికి టోటల్ ఫొటోసు కూలగొట్టిన తర్వాత కూలగొట్టక ముందు కట్టుకున్నవి అన్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ గారికి అన్ని హ్యాండ్ ఓవర్ చేసినాము. టోటల్ వాళ్ళు అన్నారు మీకు న్యాయం చేస్తామని అన్నారు. మా మా ఎవరైతే కూలగొట్టిల్లో వాళ్ళతో మాకు మీటింగ్ పెట్టిళ్ళు, వాళ్ళు మా ఇంటికి వచ్చిళ్ళు, వచ్చి మీరు సైలెన్స్గా ఉండండి, మీ జాగా మీకు ఇస్తాం, మేము తర్వాత ఇస్తాము, ఫస్ట్ మేము లేఅవుట్ చేసుకుంటాము, మేము బ్యాంకులో పెట్టుకున్నాము, బ్యాంకు వాళ్ళు మాకు థ్రెటనింగ్ చేస్తున్నారు, యాక్షన్కు కాల్ చేస్తున్నారు, దానివల్ల మీరు కొద్దిగా వెయిట్ చేయండి, బ్యాంక్ వాళ్ళ యాక్షన్ అయిపోయినాక మీరు పొజిషన్ తీసుకోండి, అప్పటిదాకా మీరు గోడలు కట్టుకోవద్దు అని చెప్తున్నారు. అలా ఎలా కట్టుకోకుండా ఉంటామండి? బ్యాంక్ వాళ్ళ యాక్షన్కి మేమెట్లా యాక్సెప్ట్ చేస్తాము? ఇప్పుడు మళ్ళీ బ్యాంక్ వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు పేపర్లో, ట్వంటీ సెవెంత్ డేట్ మళ్ళీ యాక్షన్ అని ఈ యాక్షన్ అని పెట్టారు వాళ్ళు. మరి ఈ యాక్షన్ కాకుండా మీరు ప్రభుత్వం దృష్టికి, బ్యాంకర్స్ దృష్టికి, తదితర సంస్థలకు మీరు మా మా మీ ద్వారా మా విజ్ఞప్తి వారి దగ్గర చేరవలసింది.
బ్యాంక్ బ్యాంక్ లోన్ ఎప్పుడు తీసుకున్నారు వాళ్ళు?
వాళ్ళు బ్యాంకు లోన్లు నేను ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇస్తానండి, ఆ డాటా అంతా ఉంది నా దగ్గర. ఇది మల్లారెడ్డి గారిది పదిహేను గుంటల పదిహేను ఎకరాల పద్దెనిమిది గుంటలు టోటల్. వీళ్ళు ఏపీ సీలింగ్ యాక్ట్ కింద సరెండర్ ఏడు ఎకరాల ఇరవై గుంటలు చేశారు. చేస్తే వీళ్ళకు రిమైనింగ్ ఐదు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు వీళ్ళు ఉంచుకొని రెండు ఎకరాలు నల్లవెల్లి పోచేయక అమ్మినారు. ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అమ్మారు. సేల్ డీడ్ వచ్చి four five four by nineteen eighty five ద్వారా రెండు ఎకరాలు అమ్మాడు. ఐదు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు తను ఉంచుకున్నాడు. ఏడు ఎకరాల ఇరవై గుంటలు andhrapradesh ప్రభుత్వం అప్పుడు కంబైన్డ్ ప్రభుత్వం ఉండే అప్పుడు హ్యాండ్ ఓవర్ అయితే దీన్ని ముగ్గురికి ముగ్గురు పార్టీలకు ఈ పోచారము ఎస్సీస్కు అలాట్ చేసినారు వాళ్ళు ఏడు ఎకరాల ఇరవై గుంటలు. అది ఎలా చేశారంటే జి మల్లయ్యకు రెండు ఎకరాల ఇరవై గుంటలు, జి భిక్షపతికి రెండు ఎకరాల ఇరవై గుంటలు, జి లక్ష్మమ్మకు రెండు ఎకరాల ఇరవై గుంటలు, టోటల్ ఏడు ఏడు ఎకరాల ఇరవై గుంటలు ఇది andhrapradesh ప్రభుత్వము అలాట్ చేసింది అసైన్డ్ భూమిగా. దాన్ని అసలు లేఅవుట్ చేయడానికి లేదు, అమ్మడానికి లేదు, కొనడానికి లేదు, అయినా అది లేఅవుట్ చేశారు. మళ్ళీ మూడు సార్లు రిజిస్ట్రేషన్లు ఆఫ్టర్ లేఅవుట్ కూడా మూడు సార్లు వాళ్ళు అమ్మారు లేఅవుట్స్. మరి ఈ ఈ మూడు సార్లు అమ్మిన వాటిని ఫస్ట్ డాక్యుమెంట్స్ చూడకుండా బ్యాంకు వాళ్ళు కరప్షన్ అయ్యి పొల్యూట్ అయ్యి మరి లోన్స్ ఎలా ఇచ్చారు ఏంటి తెలియదు. నెక్స్ట్ ఆ లోన్ ఇచ్చిన అతన్ని కూడా, లోన్ తీసుకున్న అతన్ని కూడా చంపేసి బ్యాంకులోకి వెళ్ళి డ్రా చేసి అది ఆంజనేయుల రాజు అతను భీమవరంలో చేపల చెరువులో చంపారు అతన్ని. దీని వెనక పెద్ద ముఠా ఉన్నది, ఎవరో మరి చాలా పెద్ద పెద్ద శక్తి ఉన్నది. లోన్ తీసుకున్న వ్యక్తిని చంపేసి వాళ్ళు డబ్బులు తీసుకొని ఇప్పుడు ఇదంతా మరి ఏంటో మాకు మమ్మల్ని అయితే చాలా థ్రెటనింగ్ చేస్తున్నారు. ఊకే థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి కంటిన్యూగా. నేను ఊకూకే పోయి పోలీస్ స్టేషన్లో చెప్తూనే ఉన్నాను ఇన్స్పెక్టర్ గారికి, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని. మరి ఇది ఎవరున్నారు దీని వెనక, ఎందుకు ఇలా జరుగుతున్నది అర్థం కావడం లేదు మాకు. మీరు మీ ద్వారా మేము విజ్ఞప్తి ఏంటంటే తదితర ప్రభుత్వ అన్ని సంస్థలకు, రాజ్యాంగబద్ధ సంస్థలకు మీ ద్వారా మేము విన్నపం చేసుకుంటున్నాం.